ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒపీనియన్ పోల్కి సంబంధించి లేదా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి ఎక్కువ పార్లమెంట్ సీట్లు వస్తాయి లేదా ఏ పార్టీకి ఎక్కువ అసెంబ్లీ సీట్లు వస్తాయనే దానికి సంబంధించి ఏ సర్వే ఫలితాలు వచ్చినా, ఒక ఆర్డినరీ సర్వే అయినా, లేకుంటే మామూలు సెఫాలజిస్టు చెప్పినా, లేదా ప్రెస్టీజియస్ సర్వే సంస్థ చెప్పినా, ఎవరు చెప్పినా కూడా అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైపే చూపెడుతూ ఉన్నాయి. వాళ్ళదే మెజారిటీ, వాళ్ళకే ఎక్కువ ఓటు బ్యాంక్, వాళ్ళకే ఎక్కువ సీట్లు అని. తాజాగా కూడా టైమ్స్ now ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి అనే దాని మీద ఒక సర్వే ఫలితాలు ప్రకటించారు. అదేంటో మళ్ళీ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకేనంట. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు వాళ్ళకే వస్తాయని చెప్పి ప్రకటించారు. వస్తే ఒకటి, లేకుంటే సున్నా తెలుగుదేశం పార్టీకి వస్తాయని, జనసేన ప్రభావం ఎక్కడ ఏమాత్రం ఉండదని చెప్పి వాళ్ళు సర్వే ఫలితాలు ప్రకటించారు. యాభై శాతం పైగా ఓటు బ్యాంకుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, యాభై శాతం పైగా ఓటు బ్యాంక్ ఆయనకే ఉందనుకోండి, ఇంకా మొత్తం ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలు గిట్లు అందరూ కలుపుకొని ఇంకా చేసేది ఏముంటుంది? ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడికి పోతే ఇంకా చేయగలిగిండేది ఏముంటుంది? సో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీదే హవా అని చెప్పి వాళ్ళు కూడా ప్రకటించేశారు. సో ఇక్కడ ఎవరిని అనొచ్చు ఇమ్మీడియట్గా, ఇదంతా ఫేక్ సర్వే, లేకుంటే ఇదంతా డబ్బులు ఇచ్చి చేయించారు, లేకుంటే ఇదంతా ఇంకోటి ఇంకోటి అని చెప్పి రకరకాలుగా. అయితే ఈ రకరకాలుగా అనే వాళ్ళు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళేగా. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు, వాళ్ళ అభిమానులు, కార్యకర్తలేగా. వీళ్ళే పది రోజుల కిందట ఇదే టైమ్స్ now సర్వేని భుజాలకి ఎత్తుకొని మొత్తం ఊరేగించారు. భుజ భుజాలకు ఎత్తుకొని ఊరేగించారు. ఎందుకని? టైమ్స్ now ఇచ్చినటువంటి ఆ ఎగ్జిట్ పోల్ సర్వేలో కాంగ్రెస్ పార్టీకి అరవై నుంచి డెబ్బై సీట్లు వస్తాయని చెప్పి అంచనా వేస్తే అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్కి వచ్చాయి. అంటే ఇక వాళ్ళ కూటమి సిపిఐ ఒకటి ఉంది కదా, అరవై ఐదు సీట్లు వాళ్ళ కూటమి సిపిఐతో కలుపుకుంటే అరవై నుంచి డెబ్బై వస్తాయంటే కరెక్ట్ అరవై ఐదు. బీఆర్ఎస్కి ముప్పై ఏడు నుంచి నలభై ఐదు వస్తాయన్నారు, కరెక్ట్ ముప్పై తొమ్మిది వచ్చాయి. అంటే తెలంగాణలో కరెక్టుగా అంచనాలే వేసినటువంటి ఇదే సంస్థ ఇదే సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తుంది, కంప్లీట్ క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి అని. సో that ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు అంటే అంత ఓటు బ్యాంక్ అంటే ఇప్పుడు మీరు ఇంక ఎమ్మెల్యే ఎలక్షన్స్కి దాన్ని కన్వర్ట్ చేసుకోండి, మొత్తం జగన్మోహన్ గారి పార్టీది హవా అని. మరి ఇంకా నెక్స్ట్ మూడు నెలలు ఉంది. ఈ మూడు నెలలలో పరిణామాలు ఎలా మారుతాయో, ఈ మూడు నెలల పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోవాలి. బట్ ఇప్పటికిప్పుడైతే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీదే హవా, ఆధిపత్యం కూడా.